ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో 11వ జత అండి. హెవీ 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 కాంపిటీషన్ చెప్పాను కదా. 8వ స్థానంలో ఉన్నటువంటి జతకు, ఈ జతకు ఆనాడు మహాభారతంలో కర్ణార్జున యుద్ధం ఏ విధంగా జరిగిందో ఈనాడు వావిలాల కోర్టులో కూడా యొక్క న్యూ కేటగిరీ విభాగంలో కూడా అదే విధంగా జరగబోతోంది. మళ్ళా
ఆలోచించి క్లియర్ చేయాలి. 22 మ్యాచ్లన్నా 22 మ్యాచ్లలో అంత ఈజీ కాదు ఇది ఆపితే.
దయచేసి కాంపిటీషన్ జత ఎవరు కూడా లోపలికి రాకూడదు. దయచేసి ఆ యొక్క కట్టెల పైన ఎవరు కూడా కాళ్ళు చేతులు వేరారు. దయచేసి మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. బాబు దయచేసి కట్టెల పైన పడరాదు ఎవరు కూడా.
పని జరుపు.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తులు చూశారు కదా. నాకు తెలిసినంత వరకు మనం కడం కొట్టేటువంటి ఎత్తు కంటే ఎక్కువగా ఏం లేదండి మరి సైజు నాకు తెలిసినంత వరకు. కానీ పట్టు వదలని విక్రమార్కుడు. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. కన్సలేషన్ బహుమతులు కూడా ఉన్నాయండి. 15 పట్టలు తిప్పి అరంగులు లాగగలిగితే కన్సలేషన్ బహుమతులు కూడా ఉన్నాయి.
ఫస్ట్ మ్యాచ్ అందరు దిగండి, మ్యాచ్ తర్వాత పగ్గిపోండి. ఏ చిన్న ఆ చిన్న పిల్లగాని బాధ ఏమంట చిన్న మొత్తం మ్యాట్ దిగిపోవాలి, ఎవరు అనొద్దండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి చెప్పాలా చెప్పమంటారా? మంచి ఊపులో ఉన్నారు మీరు. 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ మూడో రౌండ్ లోనే భారీ మెజార్టీ అండి. మరి ఏక న్యూ కేటగిరీ విభాగంలో 30 సెకండ్ల మెజార్టీ అంటే ఆషామాషి కాదు బాబు. ఎలక్ట్రీషియన్ ఆ పక్క లైట్లు బంద్ చేయమా ఇప్పుడు ఏదో ఎలక్ట్రీషియన్ లైట్లు బంద్ చేయ పక్క. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వచ్చే రౌండ్ నాలుగో రౌండ్ అండి. 15 పట్టెలు తిప్పి 600 లాగాల 5 కట్టలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో 18 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ పెంచుకుంటూనే పోతున్నాయండి. ఏం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా అండి.
పచ్చర్ల జూనియర్ వర్సెస్ పెంచుకుల రావాలి, విజయం ప్రసాద్ రావాలి తొందరగా. ఆ తర్వాత మ్యాచ్ వైలాల వైద్యం వర్సెస్ గట్టు రావాలి.
రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు.
పచ్చర్ల సీనియర్ వర్సెస్ ధర్మవరం రావాలి. ఇప్పుడిప్పుడే పచ్చర్ల జూనియర్ వర్సెస్ పెంచుకుల వస్తుంది, ఇరు జట్లు రావాలి. రావాలి రావాలి. కానీ గవర్నమెంట్ రావాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని
పచ్చర్ల జూనియర్
5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఇప్పుడు TV9 వార్తలు చెబుతున్నాను, 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ అండి. మరి ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఈ యజమాని గత కొన్ని రోజుల క్రితమే ఇదే న్యూ కేటగిరీకి సంబంధించినటువంటి ఎద్దును అక్షరాల 15 లక్షలకు అమ్మడం జరిగిందండి. మరి అదే
అయిపోయింది ఫస్ట్ వస్తాను అయిపోయింది లాస్ట్ కాడ ఇది నేను కాడ పోలేదు. ఇది అయిపోయినా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బంకుమీది దర్శక్ రెడ్డి గారు, కప్పునూరు గ్రామం, వనపర్తి జిల్లా వారి ఎడ్ల జత కన్నా 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కన్సలేషన్ బహుమతులు చెప్పాము, కన్సలేషన్ బహుమతులు కూడా ఉన్నాయి. దేవన్న గారి కుమారుడు జీవన్ గారు 3000 రూపాయలు, మరియు 5వ వార్డు మెంబర్ చెమ్మన్న గౌడ్ గారు 2000 రూపాయలు, కురువ అక్కిరాముడు గారు 2000 రూపాయలండి. మొత్తం 7000 రూపాయల కన్సలేషన్ బహుమతి. 15 పట్టెలు తిప్పి తిరిగి అరంగలము లాగితే చాలు కన్సలేషన్ బహుమతులండి. మరి రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి ఇళ్ళలో కేకలు చప్పట్లు రావాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. 15 పట్టులు తిప్పి అరంగలములాగల మొదటి స్థానంలో కొనసాగాలంటే 15 పట్టలు తిప్పి అరంగలములాగల కన్సలేషన్ బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు స్పాట్ క్యాష్.
కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దును చూశారు కదా, సైజు తక్కువగా ఉన్నా పనితనంలో మాత్రం పెద్ద పనుడే. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. టార్గెట్ బానే ఉందండి రామచంద్రారెడ్డి గారు. గత సంవత్సరం రికార్డును కూడా చెరిపివేశాయి. 15 పట్టెల వల రైతు సోదరులారా, వావిలాల ముద్దు బిడ్డలారా, ఒకసారి మీ ఘనమైన చెప్పండి మరి.
ఏం సాధిస్తారు కొట్లాడి? నువ్వు ఎన్ని చేసినా టోర్నమెంట్ జరుగుతుంది, నువ్వు ఎన్ని చేసినా జరుగుతుంది. ఓకే, ఆడొద్దు, ఆడొద్దు, సర్లే పక్కకి, సర్లే పక్కకి. అన్న మీరు ఎవరు మాట్లాడితే మీరు కూర్చోాలి, 2 నిమిషాలు మీరు కూడా మాట్లాడండి. టాస్ వేయాలా? బోటింగ్ కెప్టెన్స్, బోటింగ్ కెప్టెన్స్ అన్న ఇస్తారులే కొద్దిసేపు ఉండు, మ్యాచ్ అయిపోలే, మ్యాచ్ అయిపోని.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. చెప్పాను కదా పొద్దున్నే, మరి 30-40 సెకండ్ల మధ్యలోనే మెజార్టీ జరుగుతుంది, పెరుగుతుంది. మళ్ళా మొన్న జరిగిన ఎలక్షన్ కౌంటింగ్ లెక్కనే ఉంటారు ఈయన కూడా మళ్ళా. టార్గెట్ భారీగానే ఉందండి రామచంద్రారెడ్డి గారు. గేరు మార్చాల మళ్ళా, మీరు గేరు మార్చి ఎక్సలేటర్ గుంజి పట్టుకోవాలా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 23.